హలో అండి అందరికీ. ఈరోజు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లో కనేసి వెజ్ మంచూరియా అయితే చేస్తున్నా. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వచ్చింది. వెజ్ మంచూరియా బయట తినే కంటే ఇంట్లోనే ఇలా చేసి పిల్లలకి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారు. మనం ఇంట్లో హైజీనిక్గా ప్రిపేర్ చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇంట్లో ఉండే వెజిటేబుల్స్ అన్నీ కూడా వాడి ఈ వెజ్ మంచూరియాని సింపుల్గా చేసుకోవచ్చండి. ఇంకా ప్రాసెస్ ఎలా చేశాననేది మీరు కూడా చూసేయండి. ఈ వెజ్ మంచూరియా చేయడం కోసం నేనైతే క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్, బంగాళదుంపల్ని తీసుకున్నానండి. క్యాబేజ్ వచ్చేసి సగం వరకు తీసుకున్నా, అంటే ఒక క్యాబేజీని కట్ చేసి సగం ముక్కని తీసుకొని సన్నగా తురిమేసుకోవాలి. అలాగే క్యారెట్లు 3 క్యారెట్ల వరకు సన్నగా తురిమేసి పెట్టేసుకోండి. ఈ రెండు కూడా ఒక బౌల్లోకి తీసుకొని బాయిల్ చేసుకున్న పొటాటోస్ని కూడా 2 పొటాటోస్ని మెత్తగా పేస్ట్లా అయ్యేలా బాయిల్ చేసుకోవాలి. అవి కూడా అందులో వేసేసుకోండి. క్యాప్సికమ్ ఇష్టంగా తినే వాళ్ళైతే క్యాప్సికమ్ తురుముని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ క్యాప్సికమ్ అయితే యాడ్ చేయలేదు. వెజిటేబుల్స్ అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, 3 టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ని, 3 టేబుల్ స్పూన్ల వరకు మైదా పిండిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మైదా పిండి కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల మనకి ఉండల్లా అయితే చేసుకోగలుగుతామండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మన టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ని, కొంచెం అంత కారం కూడా యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలన్నమాట. మనము చపాతీ పిండి కలుపుకుంటాం కదా, అలా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాన్ని చిన్న చిన్న ఉండల్లా, నిమ్మకాయ సైజు ఉండల్లా చేసుకుంటే సరిపోతుంది. ఇంకా చిన్న ఉండలు కావాలన్నా చేసుకోవచ్చండి, కానీ నిమ్మకాయ సైజులో చేసుకుంటే మనకి అచ్చం రెస్టారెంట్లో చేసిన మంచూరియాలా ఉంటుంది. ఇంకోవైపు డీప్ ఫ్రై కోసం ఆయిల్ బాగా వేడి చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మంచూరియా బాల్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈ ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే లోపల కూడా బాగా కుక్ అవుతుంది. ఇవి కుక్ చేసేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. అప్పుడే లోపల కూడా వెజిటేబుల్స్ బాగా ఫ్రై అవుతాయి. మంచూరియా గ్రేవీ కోసం అయితే ఆనియన్స్, క్యాప్సికమ్, వెల్లుల్లిని కట్ చేసుకున్నాను. ఆనియన్స్, క్యాప్సికమ్ మీడియం సైజులో కట్ చేసుకోండి. స్పైసీగా తినాలి అనుకునే వాళ్ళైతే పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేసుకోండి. ఇక్కడ పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి నేనైతే పచ్చిమిర్చిని యాడ్ చేయట్లేదు. ఇప్పుడు స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, వెల్లుల్లి కూడా వేసుకొని ఒక 30-35% బాగా కుక్ అవ్వనివ్వండి. ఎక్కువగా ఫ్రై అవ్వవసరం లేదండి వెజిటేబుల్స్. మంచూరియాలోకి ఇలా ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత ఉప్పుని, అలాగే గరం మసాలా, మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసేటప్పుడు కొద్దిగా చూసుకొని యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మంచూరియా బాల్స్లో కూడా సాల్ట్ వేసాం కదా, అలాగే సాసులు వేస్తాం కదా, సాసుల్లో కూడా సాల్ట్ కంటెంట్ అయితే ఉంటుంది.
ఇవంతా కూడా బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత వెనిగర్ని, సోయా సాస్ని, అలాగే టమాటా సాస్ని కూడా వేసుకోండి. మీరు తినే వాళ్ళైతే చిల్లీ సాస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లల కోసం చేసే వాళ్ళైతే చిల్లీ సాస్ని స్కిప్ చేసేయండి. నేను ఇక్కడ చిల్లీ సాస్ని అయితే యాడ్ చేయలేదు. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఆ కార్న్ఫ్లోర్ వాటర్ని అంతా కూడా ఇందులో వేసేసుకుంటే మనకి గ్రేవీ లాగా తయారవుతుందన్నమాట. గ్రేవీ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళైతే కొద్దిగా వెజిటేబుల్స్ని ఎక్కువగా యాడ్ చేసుకోండి. అలాగే కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా ఎక్కువగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేసుకున్న ఒక 30 సెకండ్స్లోనే గ్రేవీ కన్సిస్టెన్సీ అయితే మనకి వచ్చేస్తుంది అనమాట. ఈ కార్న్ఫ్లోర్ వాటర్తోనే మనకి గ్రేవీ చిక్కగా తిక్కగా ఉండలికి పట్టేలాగా తయారవుతుంది. ఎవరు కూడా మిస్ చేయొద్దండి. గ్రేవీ ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళైతే ఎక్కువగా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని కార్న్ఫ్లోర్ వాటర్ని కూడా ఎక్కువగా యాడ్ చేసుకోండి. మా పిల్లలు బాల్స్కి పట్టినట్టు ఉంటేనే ఇష్టంగా తింటారు, అందుకనేసి కొద్దిగా చేసుకున్నాను. ఈ గ్రేవీ అంతా కూడా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మంచూరియన్ బాల్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 1 మినిట్ పాటు బాగా మిక్స్ చేసేసుకుంటే మనకి వేడివేడిగా మంచూరియన్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. ఫైనల్గా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని, స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకుంటే మనకి మంచూరియన్ అయితే రెడీ అయిపోతుందండి. నా దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేవు, అందుకని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకున్నాను. అస్సలు కూరగాయలు తినని పిల్లలకైనా సరే ఇలా కనుక చేసి పెడితే ఖచ్చితంగా వెజిటేబుల్ క్వాంటిటీ ఎక్కువగా మంచూరియాలో మనం వేసుకొని చేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు. వాళ్ళకి వెజిటేబుల్స్ కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటాయి కదా, చాలా మంచిదండి. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ రెసిపీ అయినా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి.